మూవీస్ సంస్థ ద్వారా రామోజుల హ్యాపీస్ సంస్థ ద్వారా తొలి చూపుదనే సినిమాతోని సినీ ప్రస్తావన మొదలైందండి అలా నేను కాదు ఎంతోమంది గొప్ప ఎంతోమంది సినీతారులకి అవకాశం ఇచ్చి ఎంతోమంది దర్శకులు ఎంతోమంది రైటర్స్కి అవకాశం ఇచ్చింది గొప్ప సంస్థ అలాగే బులిచరులో ఎంతోమంది ఆర్టిస్టులని సినీ దర్శకులను రచయితలను పరిచయం చేశారు ఈనాడు దినపత్రిక ద్వారా న్యూస్ మనకి చేరువ చేశారు ఈటీవీ ద్వారా మనకు ఎన్నో న్యూస్ అందజేసిన గొప్ప వ్యక్తి రామోజీరావు గారు అలాగే రామోజీ ఫిలిం సిటీ ఏషియాస్ బిగ్గెస్ట్ ఫిలిం సిటీ కట్టి మా సినిమా వాళ్ళకి షూటింగ్ అనేది ఎంతటా చాలా ఈజీగా చేశారు సో అంత గొప్ప వ్యక్తి ఈరోజు లేరు మన మధ్య అంటే చాలా బాధగా ఉంది మన ఆత్మకి శాంతి చేకూడాలని ఆయన కుటుంబ సభ్యులందరికీ ధైర్యాన్ని బాలి మా దేవుని మనస్ఫూర్తిగా కొనుక్కుంటాను సరే